మంచిర్యాల జిల్లా కేంద్రంలోని ఐబీ చౌరస్తాలో T U W J H one four three ఆధ్వర్యంలో జర్నలిస్టులు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన వ్యక్తం చేస్తూ అనంతరం T U W J H one four three జిల్లా కో కన్వీనర్లు రేణుకుంట్ల శ్రీనివాస్, చెట్ల రమేష్ మాట్లాడుతూ ఓయూ నిరుద్యోగులు ఆందోళన కవరేజ్ చేస్తున్న మీడియా ప్రతినిధులపై దాడులు చేయడం, వారిని అరెస్ట్ చేయడం మీడియా స్వేచ్ఛను హరించడమే అన్నారు. ప్రభుత్వం వెంటనే బాధ్యులపై చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. జర్నలిస్టులపై దాడి చేసిన పోలీసు అధికారిపై చర్య తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో T U W J H one four three జిల్లా కో కన్వీనర్ రేణుకుంట్ల శ్రీనివాస్, చెట్ల రమేష్, రాజు పటేల్, అరుణ్ శ్రీనివాస్, శేఖర్, శ్యామ్, సురేష్, సిద్ధార్థ్, అభిరామ్, వీడియో జర్నలిస్టులు రమేష్, శ్రీనివాస్, సారయ్య, రాము, ఫోటో జర్నలిస్టు శ్రీనివాస్, జర్నలిస్టులు పాల్గొన్నారు.
వెళితే వారిని పోలీసులు అక్రమంగా తీవ్రవాదులు లెక్క అరెస్టు చేసి దొబ్బి వారిని వారిపై చర్యలు తీసుకున్నారు. కాబట్టి ఎవరైతే ఈ పోలీసులు జర్నలిస్టులపై చేయి చేసుకున్నారో వారిని వారి పోలీసులపై వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలని మేము ప్రభుత్వాన్ని మంచిర్యాల జిల్లా శాఖ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఒక గర్భిణీ స్త్రీ జర్న నిరుద్యోగినిపై కూడా పోలీసులు చే చేయి చేసుకోవడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తున్నాం. ఆ గర్భిణీ స్త్రీపై కూడా పోలీసులు చేసిన తీరును మేము చాలా బాధ కలిగించింది. వారిపై కూడా కఠిన చర్యలు తీసుకోవాలని మా జర్నలిస్ట్ తరఫున, మంచిర్యాల జిల్లా శాఖ తరఫున మేము తీవ్రంగా ఖండించి డిమాండ్.